ఈ యొక్క వర్షంలో వేడివేడిగా మిరపకాయ బజ్జీలు తినడం అంటే అందరికీ ఇష్టం కదా. ఈరోజైతే నేను నా స్టైల్లో ఎలా వేస్తున్నానో చూపిస్తాను రండి. మనం ఏంటంటే వీటిని ముంచడము. ఫస్ట్ ఇలా మధ్యలో గీటు పెట్టేసి దాంట్లో ఉప్పు వేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదా, దాంట్లో కొంచెం చక్కెర వేసుకుని అయినా చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఆ స్టఫింగ్ కొంతమంది ఏమో చింతపండు, చక్కెర, నువ్వులు అవి కూడా వేసేసుకుంటారు. సింపుల్గా నేనైతే ఓన్లీ సాల్ట్ పెట్టేసుకుంటాను అనమాట కొంచెం. ఎందుకంటే మనం మిరపకాయ తిన్నప్పుడు ఆ యొక్క టేస్ట్ బాగుంటుంది. ఉత్తగా తినేదానికంటే కొంచెం మనం దాంట్లో ఉప్పు వేసుకుంటే, లేదంటే ఉప్పు చక్కెర కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది అట్లా కూడా. ఇలా మనకు మన కడాయిలో ఉన్నటువంటి ఆయిల్ క్వాంటిటీని బట్టి మనం వేసుకుందాము. ఈ యొక్క మిరపకాయలు మన తోటలో వచ్చిన మిరపకాయలతో బుజ్జి బుజ్జి మిరపకాయ బజ్జీలు.